అనుమతి లేకుండా చెరువులో మట్టి తరలింపుకు అడ్డుకున్న చిక్కడపల్లి గ్రామస్తులు. ఎలాంటి అనుమతులు లేకుండా, కనీసం గ్రామస్తులకు సమాచారం ఇవ్వకుండా చిక్కడపల్లి చెరువులోని మట్టి తరలింపునకు గ్రామస్తులు అడ్డుకున్నారు. అనంతరం రుద్రూరు తహసీల్దార్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన తహసీల్దార్ వెంకటేశం సంఘటనా స్థలానికి చేరుకుని అక్రమ మట్టిని తరలిస్తున్న ఆరు ట్రాక్టర్లు, జేసీబీని స్వాధీనపరుచుకుని రుద్రూరు పోలీసులకు అప్పగించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ అప్పారావు ఆరు ట్రాక్టర్లను, జేసీబీని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటేశం మాట్లాడుతూ చిక్కడపల్లి చెరువులో మట్టి త్రవ్వకాల కోసం ఎలాంటి అనుమతులు లేవని, అక్రమంగా మట్టి త్రవ్వకాలు జరిపిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ తెలియజేశారు. ఘటనా స్థలానికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ నజీర్ సందర్శించి పంచనామా నిర్వహించారు.
చెరువులో వేరే వాళ్ళు మట్టి తోడుతున్న పర్మిషన్ ఇచ్చిండ్రు అని అడిగిండ్రు. అడిగితే నేను ఇవ్వలే ఇవ్వలేదని అన్నాను. లేదు సార్, మీ పేరు చెప్తున్నారు అని వాళ్ళు చెప్పిండ్రు. చెప్తే నేను ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళందరూ మట్టి తోడుతున్నారు నా పర్మిషన్ లేకుండా. మళ్ళీ ఏ ఇరిగేషన్ వాళ్ళ కూడా పర్మిషన్ ఉందా అంటే అది కూడా లేదు. ఏది లేకుండా జేసీబీ పెట్టి ఐదు ట్రాక్టర్లు నింపి లోడ్ చేసినవి మేము మేము కస్టడీలోకి తీసుకున్నాం. దీని మీద చర్య తీసుకుంటాము. పోలీస్ కస్టడీకి ఇచ్చేస్తాం.